Welcome to R K Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి పదకొండు పన్నెండు నెలల పాలపల్ల కోడె వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం రాపల్లి గ్రామం నుంచి రైతు కోల సంతోష్ గారు అమ్మకానికి పెట్టారు. ఇంచుమించు పదకొండు పన్నెండు నెలల పాలపల్ల కోడె అని చెప్తున్నారు రైతు అయితే. మరి యొక్క కోడె రేటు విషయానికి వస్తే ఫిఫ్టీ థౌసండ్ ప్లస్ మరి యాభై వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు రైతు కోల సంతోష్ గారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి వీడియోలో స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. Six three zero double two seven one eight five three అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి రైతు కోళ్ళ సంతోష్ గారు మీకు అందుబాటులో ఉంటారు. ఆరు మూడు సున్నా రెండు రెండు ఏడు ఒకటి ఎనిమిది ఐదు మూడు అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి రైతు అయితే మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద వీడియోలో ఛానల్ వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
పాలు పిల్లలు వస్తున్నాయి మంచిగా.
ఉమ్.
ఫోన్ అటు ఇటు అనకు, అంత కనబడాలి. అయిందా నీకున్నారు? అటు వెనక పక్కకు వెనక పడాలి మంచిగా. ముడ్డి తోక.
ఉమ్. అయింది.
ఎంత అయిందిరా?
మళ్ళీ ముప్పై ఐదు.